నా పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తాను. దీని కొన్ని కారణాల వల్ల నేను పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. మరి ఈరోజు కొన్ని ఇబ్బందుల వల్ల 5 సంవత్సరాల నుండి చాలా ఇబ్బందులు పడతానా. ఇబ్బందులు దీన్ని బేస్ చేసుకొని ఈరోజు మరి రాజీనామా చేసేదానికి నేను ముందుకొచ్చి నా పార్టీకి, వైఎస్ఆర్ పార్టీకి, పార్టీ సభ్యత్వానికి నేను రాజీనామా చేస్తానని మీకు తెలియజేయడం అయింది. తర్వాత నా కార్యాచరణ ఏ విధంగా ఉంటుందో మరి అందరితో, నా బంధువులు, నా అనుచరులతో అందరితో కూర్చొని మాట్లాడి మేము చర్చించుకునే తర్వాతనే ఏదైనా ఆలోచించి ముందుకు పోతానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. 5 సంవత్సరాల నుండి నన్ను ఎంత ఇబ్బంది గురి చేస్తుండేది ఇక్కడ పెద్దలు. ఈ పెద్దలతో ఎంత విధంగా ఇబ్బంది పడినానో, మరి పెద్దలు కొంతమందికి నా అవసరం, నాకు జరిగిన అన్యాయం కూడా పెద్దలకు, ఎంపీ గారికి కూడా దృష్టికి కూడా తీసుకుపోయినా కూడా పరిష్కరించలేదు. మరి 3 నెలలు అయింది జగన్మోహన్ రెడ్డి గారిని కలిపిమని కౌన్సిలర్లు అందరం పోయి చెప్పినాం, అడిగినాం. అడిగితే 3 నెలల నుంచి కలిపిన వ్యక్తి ఈరోజు తెల్లవారుజామున మాజీ ఎమ్మెల్యే గారు వచ్చి మైదుకూరులో ఉండి మరి మా కౌన్సిలర్లను 8 మందిని జగన్మోహన్ రెడ్డి గారికి తీసుకుపోవడం జరిగింది. మరి నాకు తెలియకుండా రఘురామరెడ్డి నా కౌన్సిలర్లను తీసుకుపోవాల్సిన అవసరం ఏముంది? మరి పార్టీ తరపు నుండి ఏమన్నా నాకు సాయం చేసినారా? పార్టీకి ఏమన్నా నాకు ముందుండి వాళ్ళు ఏమన్నా పెట్టినారా? నిన్న కొన్ని కారణాల వల్ల నేను క్యాంపుకు కూడా తీసుకుపోయిన కౌన్సిలర్లు అందరినీ, వాళ్ళకు నా బరువు అంతా నేనే మోసిన. ఎవరు పార్టీ కానీ పార్టీ పెద్దలు కానీ దానికి సహకరించలే. నేనే అందరినీ చేసుకొని వాళ్ళందరినీ కూడా నా పడి ఉండేటట్టుగా చేసుకున్న తర్వాత ఈ రోజు ఉన్నట్టు ఉండి మరి జగన్మోహన్ రెడ్డి గారికి మా కౌన్సిలర్లను తీసుకుపోవడం జరిగింది. కాబట్టి అది తెలిసింది. కాబట్టి ఈరోజు నాకు తెలియకుండా పిలుచుకుపోయినారు. కాబట్టి నేను పార్టీ వైఎస్ఆర్ పార్టీకి, నా సభ్యత్వానికి, వైఎస్ఆర్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా ప్రకటిస్తున్నా.